పునరుద్ధానుడు పూజనీయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. స్ముర్నాలో ఉన్న సంఘపు దూతకు ఎలాగు వ్రాయుము, మొదటివాడును కడపటివాడునయుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మొదటివాడును కడపటివాడునయున్నాడు. సమస్తమునకు ఆది సంభూతుడుగాను ఆధారభూతుడుగాను సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడు, సర్వాంతర్యామి, సర్వాధికారిగా ఉండి సర్వమానవాళిని ప్రేమించి కలువరి శిలువలో ప్రాణము పెట్టి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువారి మాటలు మనము వినుచున్నాము. ఆనాడు స్ముర్నా సంఘముతో మాటలాడిన దేవుడే ఈరోజు మనతో మాటలాడుచున్నాడు. నీ స్థితిగతులను నేను ఎరుగుదును, భయపడకుము. నీ శ్రమలను నేను ఎరుగుదును. శోధనలలో శ్రమలలో నమ్మకముగా ఉండుము. మరణము వచ్చినను నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. సమస్తమును నేను జయించి తిని. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. నేను లోకమును జయించి ఉన్నాను. జయ జీవితము కలిగి జీవించుము. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందడు. మరణించి మరలా బ్రతికినవాడు చెప్పుచున్న మాట, భయపడకుము, నమ్మకముగా ఉండుము, జయ జీవితము కలిగి ఉండుము అని దేవుడు మనతో మాట్లాడుచు ఉన్నాడు. ఈ మాటలను మనము అనుసరించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, ప్రతి పరిస్థితిలోనూ మేము భయపడక ధైర్యముతో ప్రతి పరిస్థితిని ఎదుర్కొనున్నట్లు నీ కృపను అనుగ్రహించుము. నమ్మకమైన జీవితము మీరు మాకు అనుగ్రహించుము. ప్రతి ఒక్కరూ జయ జీవితము కలిగి జీవ కిరీటమును స్వతంత్రించుకొని నిత్య జీవమును పొందుకొనున్నట్లు, రెండవ మరణము తప్పించుకొనున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
మరణ భయమే నన్ను కృంగదీసిన మరణ విజయుడేసు నాకు తోడయుండగా, మరణ విజయుడేసు నాకు తోడయుండగా, నేనెన్నటికీ కలత చెందను, నేనెన్నటికీ కలత చెందను. హల్లెలూయా, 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 ఒంటరిని కాను యేసు దేవుడుండగా, అనాథను కాను ఆత్మనాథుడుండగా, అనాథను కాను ఆత్మనాథుడుండగా, ఒంటరిని కాను యేసు దేవుడుండగా, అనాథను కాను ఆత్మనాథుడుండగా, అనాథను కాను ఆత్మనాథుడుండగా.